కూడా.
రోడ్డు లేదు, ఒక కాలువ లేదు.
అవునమ్మా.
అందరూ చెప్పి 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 మేమే వేసిపోయాం.
అవునమ్మా.
ఎవరు చేయలేదు.
అవునమ్మా.
అయినా మీరు చూశారు కదా, మేము అబద్ధం చెప్పినా.
అవును నేను నడిచేది నాకే దారి లేదు కదమ్మా ఇప్పుడు.
ఇదే దారి. ఇంకా వర్షం వస్తే ఇక్కడ దాకా నీళ్ళు ఆగిపోతాయి.
అవునమ్మా, అవునమ్మా.
సర్లేండి, చూద్దాం.
మొత్తం నియోజకవర్గం మొత్తం మీద మీ ఊర్లో ఉన్నంత వరస్ట్గా రోడ్లు ఎక్కడా లేవు.
ఆ. లేవండి.
అసలు ఎక్కడా లేవు.
అసలు ఏంటండి, ఈ పొరుగు రోడ్లు వచ్చి తిడుతున్నారు మమ్మల్ని.
చేసే అసలు
ఏంటి తళాలు ఇస్తామన్నా తళాలు కూడా ఇవ్వలేదు. రోడ్లు అంతా మనం మేము గెలిచిన అంటే రోడ్డు మీకే పోయించేస్తాం ముందు.
అవునమ్మా,
అందరు వచ్చిన వాళ్ళు అందరూ అలాగంటే వచ్చిన వాళ్ళు అందరూ కూడా.
అవునమ్మా.
మాకు డ్రైనేజ్ రోడ్డు
ఇగో డ్రైనేజ్ రోడ్లు మీరు ఎన్నాళ్ళ నుంచి అడుగుతున్నారు? ఎన్నాళ్ళ నుంచి అడుగుతున్నారు మీరు?
చంద్రబాబు ఉన్న కాడి నుంచి అడుగుతున్నామండి.
నెగ్గించండి, మీకు లోన్ రప్పిస్తాను అన్నాడు. నెగ్గాక పైన ఇవ్వలేదమ్మా, నేనేం చేయను అని అడిగాడండి. అలాగా ఎవరైనానండి, ఎవరి ఉన్నవాడికి చేస్తాం, లేనంటోడు చెయ్యాలి. ఆ బోర్డు చూడండి ఎలాగుందో, ఎంత శాంతాల దోమలు పుట్టి జ్వరాలు వచ్చి రోగాలు వచ్చి మేము నానా కోట్లు పడి ప్రెసిడెంట్ దగ్గరికి వెళ్తే నేనేం చేయను, నా వల్ల ఏం అవదు, అందులో డబ్బులు ఏమి లేవు అని అడిగారండి.
అస్తవ్యస్తంగా ఉన్న రోడ్లు, డ్రైనేజీలు, పార్కులు, క్రీడా ప్రాంగణాలు తదితర మౌలిక వసతుల్ని అభివృద్ధి చేస్తానని మీ అందరికీ మాటిస్తున్నాను.